హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శరద్ నవరాత్రులు శుభాకాంక్షలు, అలాగే బతుకమ్మ పండుగ కూడా శుభాకాంక్షలు. బతుకమ్మ వచ్చేసి మేము అమావాస్య రోజు నుంచి, అంటే మహాలయ అమావాస్య రోజు నుంచి మొదలు పెడతాము. అలాగే 9 రోజులు కూడా ఘనంగా ఆడి పాడి గంగమ్మ వడిలోకి చేస్తాము. ఇక్కడ నేను బతుకమ్మని పేర్చడం షేర్ చేస్తున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. బతుకమ్మ పేర్చడానికి ఒక నేను పీట అయితే తీసుకున్నాను. ఆ పీట పైన ఇత్తడి ప్లేట్ కానీ, స్టీల్ ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ ఏదైనా ప్లేట్ తీసుకొని ఇలా ముందుగా అయితే మనము మొదలు చేసే ముందు మనము బొట్టు పెట్టుకోవాలి. అంటే ఎవరున్నా కూడా మనం ఫస్ట్గా బొట్టు పెట్టుకున్న తర్వాత ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఇలా దారాలు నాలుగు పక్క కూడా వచ్చే విధంగా దారాలు ఇలా పెట్టుకున్న తర్వాత ఆ ప్లేట్ కిందకి ఆ దారాలన్నింటినీ కూడా దోపేయాలి.
ఇంట్లో
అలా ఎందుకు చేయాలంటే ముడి పడిపోతుంది కాబట్టి ప్లేట్ కిందకి దోపేసిన తర్వాత ప్లేట్ పైన దారాలు పెట్టాం కదా, ఆ దారాల పైన ఇలా గుమ్మడాకులు మనకి దొరకని పక్షంలో మనము సొరకాయ ఆకులు కానీ బీరకాయ ఆకులు కానీ ఇలా తీసుకొని ఇలా పేర్చాలి. ప్లేట్ చుట్టూ కూడా ఇలా అలంకరణ చేయాలి. ఒక 5 ఆకులు దొరికినా పర్వాలేదన్నమాట. సో నాకైతే ఇక్కడ గుమ్మడాకులు దొరకలేదు. సో నేను బీరకాయ ఆకులు తీసుకొని ఇలా అయితే మంచిగా పేర్చేస్తున్నాను. పేర్చిన తర్వాత ప్లేట్ చుట్టూ కూడా ఎక్కడైనా పొడు పొడుగా ఉన్న ఆకులను ఇలా కట్ చేసేసుకోవాలి. రౌండ్గా రావాలన్నమాట. రౌండ్గా వచ్చిన తర్వాత ఆ ముక్కలు ఉంటాయి కదా, మనం తీసిన ముక్కలు ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. సో ఇక్కడైతే పసుపు కుంకుమ ఒక 3 సార్లు అయితే ప్లేట్లో, అంటే మనం బతుకమ్మ పేరుస్తున్నాం కాబట్టి పసుపు కుంకుమ ఇలా సమర్పించాలి. ఇంకా ముందుగానే పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి చక్కగా మొక్కుకొని బతుకమ్మని పేర్చుతున్నాం కాబట్టి చక్కగా ప్రార్థించాలన్నమాట మనసులో అయితే. ఇంకా నాకైతే ఇక్కడ గునుగు పువ్వు, బతుకమ్మని పేర్చాలంటే మనకి మొదటిగా కావాల్సింది గునుగు పువ్వు, తంగేడు పువ్వు. సో నాకు ఇక్కడ తంగేడు పువ్వు దొరకలేదు, గునుగు పువ్వు దొరకలేదు. అందుకని చెప్పేసి నేనైతే బంతి పువ్వులు తీసుకొని ఇలా, బంతి పువ్వులు అంటే మన కాడలు ఉన్నవైతే దొరికితే పర్లేదు, కానీ కాడలు దొరకలేదు కాబట్టి నేను ఒక కొత్త చీపురు తీసుకొని ఆ చీపురు పుల్లలు ఇలా తీసుకొని బంతి పూలకి గుచ్చేసాను. ఇలా పొడుగ్గా కాడల్లాగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనము ప్లేట్ చుట్టూ కూడా ఇలా రౌండ్గా పేర్చుకోవాలన్నమాట బంతి పూలు. సో నాకు ఇక్కడ తంగేడు పువ్వు దొరకలేదు, గునుగు పువ్వు దొరకలేదు కాబట్టి నేను బంతి పూలతోటి పేరుస్తున్నాను. సో ఇంకా రౌండ్గా అన్నీ కూడా పేర్చిన తర్వాత ఇప్పుడు మధ్యలో ఏదన్నా ఆకులు కానీ ఉంటే మనం ఇలా ఫిల్ చేసుకోవాలి. ఆకులు ఎందుకంటే మనకి ఇక్కడ విచ్చుకోకుండా ఉంటాయి. పువ్వులు ఎందుకంటే విచ్చుకునే ఉంటుంది కదా, విచ్చుకునే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇలా అన్ని ఆకులు కూడా మధ్యలో పొట్ట నింపడం అంటారనమాట. మధ్యలో ఇలా ఆకులన్నీ కూడా నింపేయాలి. సో ఆకులు ఇలా నింపితే ఏమవుతుంది అంటే బతుకమ్మ ఎక్కడ కూడా విచ్చుకోదు. ఇంకా మనకి ఎన్ని రౌండ్స్ మనకి దగ్గర ఉన్న పువ్వులు వస్తే అన్ని రౌండ్స్ అయితే ఇక్కడ పేర్చాలన్నమాట. సో నాకు బతుకమ్మ వచ్చేసి బంతి పూలు ఫుల్గా 3 రౌండ్లు అయితే వచ్చేసింది. సో 3 రౌండ్లు కూడా ఇలా నేను రౌండ్గా పేర్చేసుకున్నాను.
మధ్య మధ్యలో మనం ఒక్కొక్క రౌండ్కి ఆకులు అయితే ఫిల్ చేస్తూ ఉండాలి. ఊర్లలో అయితే మనకి గునుగు పువ్వు చాలా ఘనంగా దొరుకుతుంది కాబట్టి గునుగు పువ్వుతోటి ఇలా మధ్యలో కూడా కడుపు నింపడం అనేది గునుగు పువ్వు తోటే నింపుతారు. సో మనకి ఇక్కడ అంత సిటీలో అందుబాటులో లేవు కాబట్టి ఇక్కడ నేనైతే ఆకులే వేస్తున్నాను. సో ఇలా ఆకులు వేసుకుంటూ మధ్యలో ఫిల్ చేసుకుంటూ మనకి బతుకమ్మ ఎక్కడ కూడా విచ్చుకోదన్నమాట. ఇంకా నాకు రెండో పువ్వు దొరికిందంటే ఇలా గులాబ్ పువ్వే దొరికింది. సో గులాబ్ పువ్వులు కూడా ఏదైనా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఇలా చిన్న గులాబీలు దొరికాయి రెడ్ కలర్వి కాబట్టి కొంచెం కాడలు ఉన్నాయో ఎంచుకున్నాను. ఇంకా గులాబ్ పువ్వులు కూడా ఇలా అయితే రౌండ్గా పేరుస్తున్నాను అనమాట. సో ఇవి కూడా ఎక్కువ పెద్దగా కాడలు లేవు, ఊడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆకులు అయితే ఇలా మధ్యలో స్టఫింగ్ లాగా చేసేసాను అనమాట. అంటే కడుపు నింపడం అన్నమాట. ఈ బతుకమ్మలోకి కడుపు నింపడం అంటారు. ఆకులన్నీ కూడా మధ్యలో పువ్వులు పేర్చుకుంటూ ఆకులు కూడా వేయాలి. ఇలా వేస్తేనే మనకి బతుకమ్మ వచ్చేసి ఎక్కడ కూడా విచ్చుకోదు. సో ఇలా నాకు అంటే పసుపు కలరు పువ్వులు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు అయితే నేను వేస్తున్నాను. మరీ బరువుగా ఉన్న ఆకులు వేయొద్దు. బీరకాయ ఆకులు కానీ, సొరకాయ ఆకులు కానీ, చిక్కుడు ఆకులు కూడా మనం ఇందులో స్టఫింగ్ అంటే మధ్యలో నింపొచ్చు. సో అలా రోజ్ పూలు అన్నీ మంచిగా పేర్చుకున్న తర్వాత రౌండ్గా నేను చామంతి పూలు కూడా ఒక లేయర్ పేర్చాను అనమాట. ఇంకా చామంతి పూలు పేర్చిన తర్వాత మళ్ళీ ఆకులు కడుపు నింపేశాను. ఆ తర్వాత ఇక్కడ నాకు శంకు చక్ర పువ్వులు అయితే బాగా మా ఇంట్లో పూచాయి. ఇంకా అది కూడా ఒక 2 లేయర్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇలా పైన లేయర్ పెట్టేస్తున్నాను. చాలా ప్రాంతాలలో పైన గౌరమ్మను పసుపుతోటి చేసి పెడతారు. సో మా ఇంట్లో మేము అమావాస్య రోజు పసుపుతోటి చేసి పెట్టమన్నమాట. అందుకే నేను పెట్టలేదు. మీరు అనుకోవచ్చు పైన పసుపు గౌరమ్మని పెడతారు కదా, సో అమావాస్య రోజు మేము పెట్టద్దు కాబట్టి పెట్టలేదు. ఇంకా శంకుచక్ర పూలు ఇంకా 2 లేయర్స్ వచ్చాయి. ఆ లేయర్ కూడా పెట్టేసిన తర్వాత ఒక్క రోజ్ పువ్వు అయితే నాకు మా ఇంట్లో పూచింది, దొరికింది కాబట్టి నేను అది కూడా పెట్టేశాను. సో టోటల్గా మనమైతే 5 రకాల పూలతోటైతే బతుకమ్మని చేయొచ్చు. 11 రకాలు, 7 రకాలు. సో ఇలా ఎన్ని రకాలు మనకి పూలు దొరుకుతాయి అన్ని రకాలతోటైతే ఇలా పేర్చాను. సో సింపుల్గా నేను గునుగు పువ్వు, తంగేడు పువ్వు లేకుండా ఇలా బతుకమ్మని అయితే పేర్చాను. ఇంకా తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ అంటే తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అని కూడా పేరుస్తారు. సో నేను చిన్న బతుకమ్మని కూడా పేర్చాను. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ. సో ఇంకా పెద్ద బతుకమ్మ రెడీ అయిపోయింది కాబట్టి మనము ఈ దారాలు ఏదైతే మనం ప్లేట్ కింద దోపామో అవన్నీ తీసేసుకొని మంచిగా ఇలా కొంచెం కట్టాలన్నమాట. ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా కట్టేసుకోవాలి.
సో ఇదండి బతుకమ్మ పేర్చే విధానం. మీకు ఎక్కడన్నా నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా వెయ్యండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. సో ఈ బతుకమ్మ పేర్చిన తర్వాత పూజా రూమ్లో పెట్టేసుకొని ఇంకా అగరబత్తులు అంటే పూజ చేసుకోవాలి. అగరబత్తులు లేదంటే నైవేద్యం, పండ్లు, పుట్నాల పప్పు, బెల్లం నైవేద్యంగా సమర్పించి ఇంకా పూజ అయితే దేవుడి రూమ్లో చేసి పెట్టేసుకోవాలి. ఇలా దారాలు కట్టిన తర్వాత ఈ పెద్ద దారాలు ఉంటే అవి వేలాడుతూ ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసేసుకున్నాను నేనైతే. సో గునుగు పువ్వు, తంగేడు పువ్వు మనకు దొరకని పక్షంలో ఇలా సింపుల్గా ఉన్న పువ్వులతో కూడా మనము బతుకమ్మని పేర్చుకోవచ్చు అనే ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో చిన్న బతుకమ్మ కూడా ఇలా 3 లేయర్స్గా అయితే చేశాను నేను. చాలా బాగుంది కదా, బంతి పువ్వులు ఇంకా రోజ్ పువ్వులతోటే చేశాను నేను ఇలాగైతే. చూడండి ఎంత బాగుందో ఈ బతుకమ్మ పండుగ. మరి ఎలా ఆడాలి, ఎలా పాడాలి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. సో ఇలా తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అయితే రెడీ అయిపోయిన తర్వాత మనం దేవుడి రూమ్లో పెట్టేసుకొని పూజ చేసుకొని ఇంకా బయట తీసుకెళ్ళి ఆడుకోవడం అన్నమాట. సో ఇదంతా కూడా ఆడడము, ఎలా ఆడాలి ఏంటి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బతుకమ్మ పేర్చరాని వాళ్ళ కోసం అయితే ఇది చాలా యూస్ఫుల్ అనేసి నేను చెప్తాను. చూసారా ఎంత బాగున్నాయి కదా. సింపుల్గా మనము ఇంట్లో దొరికే మన ఇంట్లో పూచే పూలతోటి ఇలా బతుకమ్మని అయితే పేర్చి మనం ఆడుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా ఘనంగా. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.